Netflix web series Black Warrant కారణంగా మళ్లీ billa రంగాల హత్య దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. జర్నలిస్టులు సునీల్ గుప్తా, నేత్రా చౌదరిలు రాసిన బుక్ ఆధారంగా ఈ వెబ్ సిరీస్ను తీశారు. నాడు billa రంగాలను ఉరి తీశారు, ఇదంతా తెలిసిందే. కానీ ఉరి తీసిన తర్వాత కూడా billa ప్రాణాలతో ఉన్నాడా? అసలు ఏం జరిగింది? ఈ వెబ్ సిరీస్ ఎందుకు దుమారం రేపుతుందనేది ఈ స్టోరీలో చూద్దాం. ముందు ఎవరి billa ranga, వాళ్ళు చేసిన దారుణం ఏంటనేది మరోసారి చూద్దాం. వారి చరిత్ర ఏంటో కూడా తెలుసుకుందాం. 80s లో billa ranga పేర్లు మారుమోగిపోయాయి. వీరిద్దరూ కూడా పేరు మోసిన దొంగలు, హంతకులు. billa అసలు పేరు జస్బీర్ సింగ్, ranga అసలు పేరు కుల్జీత్ సింగ్. వీళ్ళు ఎన్నో నేరాలు చేశారు. కానీ ఓ దారుణమైన అత్యాచారం, 2 హత్యల్లో ఈ రాక్షసులకి ఉరిశిక్ష పడింది. ఎందుకంటే 1978 ఆగస్టు 26న జరిగిన దారుణాలను ఓసారి గుర్తు చేసుకోవాలి. దొంగతనం చేసినా, తిన్నా, పార్టీ చేసుకున్నా ఇద్దరు కలిసే చేస్తారు. ముంబైలోని ఆర్థర్ రోడ్ జైల్లో దొంగతనం కేసులో శిక్ష అనుభవించి బయటకు వచ్చారు. ముంబైలో అయితే పోలీసులు వెంటాడుతారని ఆ తర్వాత ఢిల్లీకి మకాం మార్చారు. ఢిల్లీకి చేరుకున్న billa రంగాలు కొద్ది రోజుల పాటు ఢిల్లీ పరిసరాల్లో తిరిగారు. చిన్న చిన్న దొంగతనాలు చేయటం కంటే ఒకేసారి కిడ్నాప్ చేసి భారీగా డబ్బులు లాగాలనుకున్నారు. ముందు ఢిల్లీలోని ఖరీదైన కాలనీలో తీక్షణంగా పర్యవేక్షించారు. ఆ సమయంలోనే సరికొత్త ఫియట్ కారు వారిని ఆకర్షించింది. బిల్లాకు కారు నడపడం మాత్రమే కాదు, కీ లేకుండా వాహనాలు నడపడం బాగా తెలుసు. అశోక్ శర్మ అనే వ్యాపారవేత్త కొత్తగా కొన్న కారును ఎత్తుకెళ్లిపోయారు. ఆ ఫియట్ కారే ఈ కేసులో చాలా కీలకం. ఇండియన్ నేవీలో కెప్టెన్ గా ఉన్న మదన్ మోహన్ చోప్రాకి ఇద్దరు పిల్లలు, 16 ఏళ్ల గీతా చోప్రా, 14 ఏళ్ల సంజయ్. గీత ఢిల్లీ యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ చదువుతోంది. సంజయ్ మోడర్న్ స్కూల్లో 10th class చదువుతున్నాడు. ఆగస్టు 26, 1978న ఇద్దరూ ఆకాశవాణి యువవాణిలో తమ ప్రోగ్రాం ఇచ్చేందుకు బయటకొచ్చారు. అప్పటికే వర్షం వస్తోంది. కొంచెం దూరం కూడా ఈ గీతా సంజయ్లు నడవాలనుకోలేదు. ఎందుకంటే భారీగా వర్షం పడుతోంది. తడిచి రేడియో స్టూడియోకి వెళ్తే బాగోదనుకున్నారు. అందుకే ఏదైనా అద్దె కారు మాట్లాడుకోవాలనుకున్నారు. చేయి పెట్టగానే ఓ కారు ఆగింది. అదే ఆ ఫియట్ కారు. billa కారు నడుపుతున్నాడు. ఆ పిల్లల దగ్గరకు రాగానే వారిని కారులో బలవంతంగా ఎక్కించేశారు. ఇక ranga వెనక సీట్లో వారిని కూర్చోబెట్టి గట్టిగా పట్టుకున్నాడు. అయితే సరిగ్గా శంకర్ రోడ్డు దగ్గరకు రాగానే కారు రోడ్డు పక్కకు ఆగుంది. కారులో నుంచి కాపాడండి అని కేకలు వినిపించాయి. గీత బిల్లాను వెనుక నుంచి జుట్టు పట్టి లాగి పెనుగులాడింది. సంజయ్ రంగాతో పెనుగులాడుతున్నాడు. వారిని చూసిన ఓ వ్యక్తి సైకిల్ నాపి డోర్ తీయడానికి ప్రయత్నిస్తే డోర్ రాలేదు. గట్టిగా డోర్ కొడుతుంటే కారును వేగంగా ముందుకు వెళ్ళనిచ్చాడు. అంటే అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆ కారు నెంబర్ని తెలివిగా నోట్ చేసుకున్నాడు ఆ వ్యక్తి. ఇక అలాగే ఆ తర్వాత అది ఫియట్ కార్ అని కూడా చెప్పాడు. మరోపక్క 8 గంటలకు రేడియో ఆన్ చేశారు తల్లిదండ్రులు. తమ పిల్లలు కాకుండా వేరెవరో పాడుతున్నారు, వేరే స్టేషన్ పెట్టామా అనుకున్నారు. వారి పిల్లలు పాడిన పాట మాత్రం రాలేదు. సరే ఏమైందో ఏమో, నేను రేడియో స్టేషన్కి వెళ్ళొస్తానని తండ్రి బయలుదేరాడు. కానీ అక్కడికి వెళ్ళగానే షాక్ అయ్యాడు. అసలు గీతా సంజయ్ ఆ రోజు రాలేదు, అందుకే వేరే వాళ్ళతో పాడించామని చెప్పారు వారు. ఇక తండ్రి కంగారు పడ్డాడు. పిల్లలు ఇంటికి వచ్చారేమోనని తల్లికి ఫోన్ చేశాడు. కానీ రాలేదని సమాచారం ఇచ్చింది.
స్కూటర్ మీద పిల్లల స్నేహితులు, బంధువులు ఇలా అంతా వెతికినా కూడా లాభం లేకుండా పోయింది. దీంతో ఆయన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నేవీ కెప్టెన్ టీనేజ్ పిల్లలు కిడ్నాప్ గురయ్యారనే వార్త నాడు మీడియాలో ప్రముఖంగా వచ్చింది. దీంతో పోలీసులు వేట మొదలుపెట్టారు. ప్రధాని నుంచి మంత్రుల వరకు ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇంతలో గీతా సంజయ్ని చూశానని ఆ వ్యక్తి పోలీసులకు చెప్పాడు. దీంతో కిడ్నాప్ జరిగిందనుకున్నారు. పోలీసులు తీవ్రంగా విచారణ చేశారు. ప్రత్యక్ష సాక్షులు ఖచ్చితమైన వివరాలు చెప్పారు. ఇక పోలీసులు మొత్తానికి క్లారిటీకి వచ్చారు. వారిద్దరూ ముంబైకి చెందిన చిల్లర రౌడీలు, దొంగలైన billa రంగాల పేర్లు బయటకొచ్చాయి. వారి ఫోటోలను సైతం ప్రత్యక్ష సాక్షులు గుర్తించారు. ఈలోపు 3 రోజుల తర్వాత కుళ్ళిపోయిన స్థితిలో గీతా సంజయ్ల మృతదేహాలు దొరికాయి. పైగా గీత మీద అత్యాచారం జరిగిందని డాక్టర్లు గుర్తించారు. గీతకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఈ ఘటన నాడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఒక నేవీ అధికారి పిల్లలకే దేశ రాజధానిలో భద్రత లేదన్న విమర్శలు తీవ్రంగా వచ్చాయి. దీంతో పోలీసులు హంతకుల కోసం వేట మొదలుపెట్టారు. మరోవైపు ప్రధాని మొరార్జీ దేశాయ్ బాధితులను కలిశారు. వారికి ధైర్యం చెప్పారు. సంజయ్ ఒంటిపై 21 చోట్ల గాయాలున్నాయి. గీత ప్యాంట్లో స్కూల్ గుర్తింపు కార్డు కూడా ఉంది. ఇక సంజయ్ వ్యాలెట్లో 17 రూపాయలున్న పర్సు కూడా మృతదేహం దొరికిన స్థలంలో దొరికాయి. అలా మొత్తానికి పేపర్లలో హడావుడి, చాలా చోట్ల ధర్నాలు, ఆందోళనలు కూడా చూసి billa ranga భయపడ్డారు. దీంతో ఏ రైలు దొరికితే అది ఎక్కేశారు. వెంటనే ఆగ్రా నుంచి ఢిల్లీకి వచ్చి ముంబై పారిపోవాలనుకున్నారు. కాస్త లుక్స్ కూడా మార్చేశారు. అయితే కంగారులో కదులుతున్న రైలు బోగిలోకి ఎక్కారు billa ranga. తీరా ఆ బోగిలోకి ఎక్కిన తర్వాత అక్కడ సీన్ చూసి షాక్ అయిపోయారు. అందరూ సైనికులే. ఇక దిగే పరిస్థితి కూడా లేదు. రైలేమో వేగంగా వెళుతుంది. కొంతమంది సైనికులకు అనుమానం కలిగింది. ఇలా ఎక్కారేంటి, ఐడి కార్డు చూపించమన్నారు. కొందరు టికెట్ అడిగారు. దీంతో చూపించమని రంగాకు చెప్పాడు billa. కానీ వారి దగ్గర ఎలాంటి టికెట్టు లేదు. అయితే ranga దగ్గర ఓ ఐడి కార్డు ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ కూడా చూపించాడు. కానీ వారి తీరులో ఏదో తేడా ఉంది. దీంతో కొంతమంది ఈలోపే వీరిద్దరూ billa రంగాలని గుర్తించారు. ఆ సమయంలోనే సైనికులతో గొడవ పెట్టుకున్నారు billa ranga. వారిని దబాయించాలనుకున్నారు, కానీ కుదరలేదు. వారిని పట్టుకుని ఢిల్లీ స్టేషన్లో పోలీసులకు అప్పగించారు. అంతేకాదు, సాక్షులు కారు నంబర్ HRK 8930 అని చెప్పడంతో మొత్తం కథ బయటకు వచ్చింది. కారును వెంబడించిన ఆ వ్యక్తి పేరు భగవాన్ దాస్. తాను సాయంత్రం ఫియట్ కారును చూశాను, అందులో నుంచి అమ్మాయి అరుపులు వినిపించాయి. నేను వారిని వెంబడించి ఏంటని అడిగాను. ఓ కుర్రాడు తన టీషర్ట్ చూపించాడు. ఆ టీషర్ట్ పై రక్తం మరకలున్నాయని చెప్పాడు. సాక్షుల ఆధారాలతో billa రంగాల తొక్క తీసి విచారణ చేయగా ఇద్దరు కలిసి నేరం ఒప్పుకున్నారు. రిజ్ ప్రాంతంలోని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి మొదట సంజయ్ను చంపారు. బిల్లానే గీత మెడను కోసి చంపేశాడు. ఆమె రక్తస్రావంతో చనిపోగానే శవాన్ని పొదల్లో పడేశామని ranga చెప్పాడు. అయితే సుదీర్ఘ విచారణ అనంతరం ఇద్దరికి కోర్టు ఉరిశిక్ష విధించింది. ఆ తర్వాత ఇద్దరిని ఉరితీశారు. ఇది మాత్రమే బయట ప్రపంచానికి తెలిసిన విషయం. అయితే ఎక్కడి నుంచే మరో కథ.
ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలని చాలా మంది జర్నలిస్టులు వారిని ఇంటర్వ్యూలు చేయాలనుకున్నారు. కానీ అధికారులు మాత్రం అనుమతించలేదు. దీంతో 5 జర్నలిస్టులు కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకుని ఇంటర్వ్యూ చేశారు. అయితే billa కాస్త మాట్లాడేవాడు, ranga మాత్రం జర్నలిస్టులను కలిసేందుకు అస్సలు ఇష్టపడలేదు. ఇక జర్నలిస్ట్ గుప్తా ఇంటర్వ్యూ చేయగానే billa చాలాసేపటి తర్వాత మాట్లాడాడు. నేను అత్యాచారం చేయలేదు, హత్యలకు అత్యాచారానికి రంగానే కారణం, నేను అమాయకుడిని, గీతపై నేను అత్యాచారం చేయలేదు, రంగానే చేశాడు, అందుకే హత్యలు చేయాల్సి వచ్చిందని పశ్చాత్తాపడ్డాడు. కానీ ranga మాత్రం నేను నేరం చేయలేదు, నా మీద కుట్ర చేశారని వణుకుతూ చెప్పాడు. కానీ అతన్ని ఉరితీసే సమయం దగ్గర పడే కొద్దీ కాస్త కంగారు పడ్డాడని జర్నలిస్టులు తమ కథనాల్లో రాసుకొచ్చారు. ranga మామూలుగా ఉత్సాహంగా ఉంటాడు, జర్నలిస్టులు వెళితేనే కంగారు పడతాడు. 5 అడుగుల 10 అంగుళాలు ఉండేవాడు. billa సీరియస్ గా ఉండేవాడు. తనను నేర వృత్తిలోకి లాగిందే ranga అంటూ కోప్పడేవాడు. జైల్లో ఇద్దరు చాలాసార్లు గొడవలు కూడా పడ్డారు. కానీ ఆ తర్వాత జరిగిందేదో జరిగిపోయిందని కలిసిపోయేవారు. జైల్లో ఫుట్బాలు, కబడ్డీ, బ్యాడ్మింటన్ ఆడుతుండేవారని జైలు అధికారుల ద్వారా తెలిసింది. ఉరితీసే రోజు ఏం జరిగిందనేది కూడా నాడు సంచలనం. 1982 జనవరి 31న ఉదయం 5 గంటలకు నిద్రలేపారు జైలు అధికారులు. వారిని ఉరితీసే బాధ్యతను తీహార్ జైలు సూపరింటెండెంట్ ఆర్యభూషణ్ పర్యవేక్షించారు. billa రంగాలను స్నానం చేయమన్నారు. కొత్త సబ్బులు, కొత్త బట్టలు కూడా ఇచ్చారు జైలు అధికారులు. ranga స్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్నాడు. billa మాత్రం స్నానం చేయలేదు, అలాగే కొత్త బట్టలు వేసుకున్నాడు. billa ఏడుస్తూనే ఉన్నాడు. ranga మాత్రం హుషారుగా ఉన్నాడు. తొందరగా ఉరి తీయండి అన్నట్టుగా నవ్వుతూ కనిపించి జైలు అధికారులను ఆశ్చర్యపరిచాడు. అంతకు ముందే వారిద్దరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారని డాక్టర్లు సర్టిఫికెట్ ఇచ్చారు. అయితే సరిగ్గా ఉరికమ్మం దగ్గరకు తీసుకెళ్లేసరికి ranga హుషారు కూడా తగ్గిపోయింది. ఇద్దరి మొహాల్లో భయం ఎక్కువైంది. ఇక ఉరి తీసే సమయానికి ఇద్దరి మొఖాలకు ముసుగు తొడిగి మెడకు తాడు బిగించి నిలబెట్టారు. ప్రాంగణం మొత్తం నిశ్శబ్దంగా ఉంది. billa ఏడుస్తూనే ఉన్నాడు. ranga మళ్లీ ధైర్యం తెచ్చుకున్నాడు. అంతా నిశ్శబ్దంగా ఉన్న సమయంలో జోబోలే సో నిహాల్ సత్ శ్రీ ఆకాల్ అంటూ నినాదం చేశాడు. ఆ తర్వాత కాసేపటికే జైలు అధికారి ఎర్ర రుమాలను ఊపాడు. ఇక billa కాసేపటికే చనిపోయాడు. ranga మాత్రం చాలా తెలివిగా తలను తాడు మీదకు తెచ్చి ఊపిరి బిగబట్టాడు. కానీ ఇద్దరు శరీరాలు నిస్తేజంగా మారడంతో చనిపోయారని భావించి జైలు అధికారులు వెళ్లిపోయారు. అయితే 2 గంటల తర్వాత డాక్టర్లు వచ్చారు. మృతదేహాలను కిందికి దించాలని చూసే ముందు నాడి పరీక్షించారు. ఇక్కడే billa చనిపోయాడు, కానీ ranga చనిపోలేదు. అతని నాడి కొట్టుకుంటూనే ఉంది. దీంతో జైలు అధికారులు కంగారు పడ్డారు. ranga చనిపోలేదని డాక్టర్లు చెప్పడంతో అందరూ వచ్చేశారు. కాసేపు చర్చించుకున్నారు. ఆ తర్వాత తలారి కిందకు వెళ్లి ranga కాలును బలంగా కిందికి లాగడంతో పైన తాడు మెడకు బిగుసుకుంది. కాసేపటి తర్వాత చనిపోయాడు. అంటే రంగాని ఉరి ద్వారా చంపలేదు, ఆల్మోస్ట్ హత్య చేసి చంపినట్టే. డాక్టర్లు నిర్ధారించిన తర్వాత వారి మృతదేహాలను అక్కడే ఉంచారు. ఇక బంధువులు ఎవరూ రాలేదు, సమయం చెప్పినా కూడా రాలేదు. దీంతో కోర్టు ఉత్తర్వులతో జైల్లోనే ఇద్దరు మృతదేహాలకు అంత్యక్రియలు చేశారు. అయితే ఉరి తీసినా కూడా billa బతికే ఉన్నాడనే వార్తలు నాడు వైరల్గా మారాయి. అతను బయటే ఉన్నాడని కొంతమంది వార్తలు రాశారు. అయితే ఈ మాట అన్నది జైలు సూపరింటెండెంట్ అనే వివాదం కూడా చెలరేగింది.
నిజంగానే ఉరి తర్వాత billa బతికున్నాడా, బయటకు వచ్చాడా అంటే నిజం కాదని తేలింది. జైలు సూపరింటెండెంట్ సరదాగా తన కింది స్థాయి అధికారితో అన్నాడు, నువ్వు ఉరి ఏర్పాట్లు చేస్తే billa కూడా చనిపోలేదని అన్నారు. దీంతో అందరూ గొల్లున నవ్వారు. ఆ మాటను వేరే రకంగా అన్వయించి బయటకు తప్పుడు ప్రచారాలను మొదలుపెట్టారు. నేటికి కూడా నెట్లో అవే కామెంట్స్ కథలు వినిపిస్తున్నాయి. వారిద్దరిని ఉరితీసి అంత్యక్రియలు చేసినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి, రికార్డుల్లో కూడా నమోదైంది. అయితే billa రంగాలను ఉరితీసిన తలారి కూడా నాడు చాలా పత్రికలకు ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఎర్రటి రుమాలను తనతో పాటే చాలా రోజులు ఉంచుకున్నాడట. ఈ రుమాలు ఊపాకే తాను billa రంగాలను ఉరితీశానని చెప్పుకున్నాడు. అయితే నాడు ఉరి తీసే ముందు మద్యం తీసుకోవటం చాలా కామన్. తీహార్లో తలారులు లేకపోవడంతో ఫరీద్ కోట్ నుంచి ఫకీరా, మేరఠ్ నుంచి కాలు అనే తలారులను పిలిపించారు. వీళ్ళిద్దరూ ఉరి తీయడంలో దిగ్గజాలని పేరు. ఇక వీళ్ళు ఉరి తీసే ముందు అధికారులు ఓల్డ్ మంక్ ఇవ్వాల్సిందే, ఇది ఆచారం. ఉదయం మద్యం తాగిన తర్వాతే ధైర్యంగా ఉరి తీస్తారట. అయితే ఇంత పెద్ద కరుడుగట్టిన నేరస్తులను ఉరితీస్తే వారికి ఇచ్చింది కేవలం 150 రూపాయలు మాత్రమే. అప్పట్లో 150 రూపాయలు అంటే చాలా ఎక్కువే కావచ్చు. ఇక వాళ్ళు తలారీలుగా ప్రభుత్వ ఉద్యోగం చేశారంతే. నాడు మాన్యువల్లో ఉన్న రూల్స్ ప్రకారం వారికి 150 రూపాయలు ఇచ్చారు అధికారులు. అలా billa ranga చరిత్ర ఆ రోజు ముగిసిపోయింది. కానీ నేటి వరకు కూడా ఆ ఇద్దరి పేర్లు మోగుతూనే ఉన్నాయి. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.